హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాళ మన special recipe, one of my favourite recipe అండి, గోంగూర చికెన్. మా స్టైల్లో ఎమ్మీ ఎమ్మీగా ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక కేజీ చికెన్ని ఉడికించుకొని పెట్టుకోవాలి. అలాగే రెండు పెద్ద టమాటాలు, రెండు ఆనియన్స్, ఆరు నుండి ఏడు వరకు కారంగా ఉండే పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి వేపుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి వేపుకోండి. ఇందులో పచ్చిమిరపకాయలు ఎక్కువగా అలాగే కారం తక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. అసలు కారమే లేకుండా పచ్చిమిరపకాయలతో కూడా చాలామంది చేస్తారు, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే రెండు ఎండుమిరపకాయలను కూడా సగానికి తుంచి వేసుకోవాలి. ఇప్పుడు టూ టీ స్పూన్స్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపేసుకోండి. చికెన్తో చాలా రెసిపీస్ చేస్తుంటారు కదండి, కానీ ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో ఒక ఫేవరెట్ రెసిపీ అయితే ఉంటుంది కదా. అటువంటి ఫేవరెట్ రెసిపీని కొత్తగా అలాగే చాలా టేస్టీగా చేయాలని చాలామంది ట్రై చేస్తుంటారు కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి పచ్చివాసన పోయి అలాగే సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అలాగే వేయించుకుని దంచుకున్న ధనియాల పొడి వేసుకొని కలిపేసేయండి. మసాలాలు మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోంగూరని వేసి కలిపేసేయండి. గోంగూర పుల్లగా ఉన్నట్లయితే మనం టమాటా కానీ అలాగే చింతపండు కానీ తక్కువగానే వేసుకోవచ్చు. ఇందులో చింతపండు వేయాల్సిన అవసరం లేదనుకోండి, టమాటాలు తగ్గించుకున్నా పర్వాలేదు. కానీ గోంగూర అంత పుల్లగా లేనట్లయితే కొంచెం టమాటాలు వేసుకొని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇలా గోంగూర వేసుకున్న తర్వాత బాగా కుక్ చేసుకొని కొద్దిగా వాటర్ అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపేసేయాలి. ఆ తర్వాత కొంచెం చాపుడు కొత్తిమీర వేసుకొని రెండు నుంచి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే, అంటే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సండే వచ్చిందంటేనే ఏదో ఒక నాన్ వెజ్కే ప్రిపేర్ అవుతుంటాం కదండి. ఇలా మా స్టైల్లో ఈ సండేకి గోంగూర చికెన్ చేసేయండి, మంచి టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత పప్పు గుత్తితో మెత్తగా ఇనుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకొని కలిపేసేయాలి. చికెన్ ఉడికించేటప్పుడే కొంచెం కరివేపాకు అలాగే కొంచెం ఆనియన్స్, ఉప్పు, పసుపు వేసి ఉడికించుకోండి. స్మెల్ చాలా బాగుంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే రుచి చూసుకొని ఉప్పును అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకున్నారంటే గోంగూర చికెన్ రెడీ. వేడి వేడి రైస్లో కానీ అలాగే రాగి సంగటిలో కానీ తిన్నారంటే టేస్ట్ అద్దిరిపోతుందండి. మరెందుకు ఆలస్యం, మీరు ట్రై చేస్తారా? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.